హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ నేను మీకు మంచి టేస్టీ అయిన చట్నీ చూపిస్తున్నానండి. కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి అందరికీ నచ్చుతుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా వీటికి కావాల్సిన పదార్థాలు మామిడికాయ ముక్కలు, కొబ్బరి అండ్ పచ్చిమిర్చి కారానికి తగ్గట్టండి. తర్వాత తాలింపు కోసం మిన శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, కరివేపాకు, పసుపు, ఉప్పు అండ్ వెల్లుల్లిపాయ. ఇవన్నీ అరేంజ్ చేసి పెట్టుకుంటే మీకు ఈజీగా క్విక్గా అయిపోతుంది అనమాట. ఇది నేను మన ఉగాది రోజున చేశానండి పచ్చడి, అందరికీ నచ్చుతుంది. ముందుగా మనం పచ్చిమిర్చి, కొబ్బరి, మామిడికాయ మిక్సీ పట్టేసుకోవాలి. మీరు కొబ్బరి తురుముకుని చేసే పలమైతే తురుముకుని చేసుకోండి, అంటే కోరుకుంటారు కదా, అలా చేస్తే పర్ఫెక్ట్ టెక్చర్ అనేది వస్తుంది. అలాగే మెత్తగా అస్సలు పేస్ట్ చేయకూడదండి, కచ్చా పచ్చాగా దంచుకోవాలన్నమాట. మిక్సీ పెట్టుకోవాలి, ఎటువంటి వాటర్ పోయకుండా మిక్సీ పెట్టుకోవాలండి. తర్వాత ఉప్పు, పసుపు కూడా అందులోనే వేసి మిక్సీ పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని వెల్లుల్లిపాయ కచ్చాపచ్చా దంచుకొని వేసుకోవాలి. అవి ఒకసారి వేగిన తర్వాత ఎండుమిర్చి, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, కరివేపాకు వేసుకుని తాలింపులోనే ఉంటుందండి అసలైన టేస్ట్. మంచిగా తాలింపు పెట్టుకుంటేనే మనకి పచ్చడి అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఇది ఎక్కువ మనకి ఫంక్షన్స్లో అలాగే క్యాటరింగ్స్ వాళ్ళు ఎక్కువగా వేస్తూ ఉంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి రెసిపీ ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో మనం ఒక టేస్ట్ యాడ్ చేస్తున్నాం, హింగండి. ఇంగువ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇంగువ కూడా వేసుకుని తాలింపు మంచి దోరగా వేగిన తర్వాత మనం మిక్సీ పెట్టుకున్న కొబ్బరి, పచ్చిమిర్చి, టమో మామిడికాయ తాలింపులో వేసుకుని బాగా వేగించుకోవాలండి. మనకి పొడి పొడిగా వస్తుందన్నమాట. నేను ఇవాళ ఒక వీ ఒక షార్ట్ అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఆ వీడియోస్ వీడియోలో ఒక బర్డ్ ఉంటుంది. ఆ బర్డ్ పేరు ఏంటో మీరు చెప్పాలండి. నాకు తెలియదు ఆ బర్డ్ పేరు అనేది. మీరు ఎంతమంది పె చెప్తారో చూస్తాను. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఒకవేళ లింక్ ఓపెన్ అవ్వకపోతే మన ఛానల్లోకి వెళ్ళి షార్ట్స్లో ఓపెన్ చేస్తే వీడియో ఉంటుందన్నమాట. బర్డ్ ఏంటో కూడా మీరు చూసి చెప్పండి. ఎంత క్యూట్గా ఉందో చూడండి. కంపల్సరీ విజిట్ చేయండి. చూసారా, మొత్తం తాలింపు మొత్తం వే వేగిపోయాక ఇది వేసాను. ఇందాకటికన్నా ఎంత పొడి పొడిలాడుతూ వస్తుందో చూసారు కదా. ఇలా ఫ్రై చేసుకోవాలండి పచ్చడి. మనకి ఇది ఒక టూ త్రీ డేస్ వరకు ఉంటుంది. నోటికి పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. మీ మీకు ఇంకేమేమైనా రెసిపీస్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో చేయ కామెంట్ చేయండి. నేను కంపల్సరీ నేను కామెంట్ చేయడానికి ట్రై చేస్తాను రెసిపీస్.
మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ వస్తున్నాయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయిందో. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా ఈజీ అనమాట. చాలా క్విక్గా కూడా అయిపోతుంది పచ్చడి. ఒక కర్రీ ఉన్నా సాంబార్ ఉన్నా ఇది ఒక డిష్ పెట్టుకుంటే మనకి ఈజీగా కంప్లీట్ అయిపోతుంది అనమాట, లంచ్ అయినా డిన్నర్ అయినా. అంతేనండి, సర్వ్ చేసేసుకోవడమే కొబ్బరి మామిడికాయ పచ్చడి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. అలాగే కంపల్సరీ షార్ట్ చూడడం మర్చిపోకండి.